వాడు కాంగ్రెస్ అభ్యర్థి తరఫున ప్రచారం ఈ రోజు కోరికి ముగిసింది కాబట్టి కొంతమంది మన వార్డు ప్రజలందరూ కొంచెం పరిశాన్లో ఉన్నారు మీరేం పరిశాన కావాల్సిన అవసరం లేదు క్యాండిడేట్ ఎవరంటే కొత్త క్యాండిడేట్ అని అంటున్నారు కానీ కొత్త క్యాండిడేట్ ఏం కాదు మన డిస్టిక్ ప్రెసిడెంట్ అయిన దారసింగ్ గారి తమ్ముడు నాయకు ఆయన ఇప్పటి వరకు ఆయన రాజకీయ చరిత్రలో మచ్చలేని నాయకుడిగా ఎదిగిన ఆయన ఆయననే మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు సెలెక్ట్ చేసి ఇక్కడ పంపించడం జరిగింది నాయకుని ఇంకోటి మనకు వీళ్ళు ఇప్పుడు వచ్చి అది అభివృద్ధి చేస్తాము ఇది అభివృద్ధి చేస్తామని చాలా కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు గత పది సంవత్సరాల నుంచి ఏం చేసిన అనేది ఇవరికి ఇంకా పబ్లిక్ ఏం తెలియదు కాబట్టి ఒకటి గమనించాలి ప్రజలందరూ గవర్నమెంటు పైన నుంచి కింది వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది మరి వీళ్ళు గెలిచి ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారనేది ప్రజలకు వివరించాలి ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడే చేయలేని ఒక ప్రత్యేకత ఉంది అదృష్టం ఏంటంటే ఎమ్మెల్యే గారి తమ్ముడు గుయ్యని శ్రీనివాసరెడ్డి గారు మన వార్డులో ఉండడం మన అదృష్టం ఎందుకంటే ఆయన ముందర ఉండి వాడు నావి అభివృద్ధి చేసి చూపిస్తా క్యాండిడేట్ని గెలిచిన గెలిపించేసి మీరు గిఫ్ట్ గీయండి మీకు మూడు సంవత్సరాల ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చే వరకు నేను అభివృద్ధి చూ చేసి ఓటుకు వస్తా అని పెద్ద హామీ ఇస్తున్నాడు మరి ఇంతకన్నా ఇంకా ఏమీ కాకుండా మన ఆర్వీఎల్ రెడ్డి అన్న గారి సహకారం కూడా ఉంది కాబట్టి ఇటువంటి అవకాశం మనకి ఎప్పుడు దొరకదు దయచేసి రేపు పదకొండు తారీఖు రోజు చేయి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోన ముప్పై ఆరు వార్డ్లలో మన వాడు ఒక్క ఓటన ఎక్కువ మెజార్టీ రావాలనేది అన్న కోరిక ఆ కోరికను మనం అందరం నెరవేర్చి ఆయనకు గిఫ్ట్కి ఇస్తే మనం అభివృద్ధి చేసుకొని మనం ముందుకెళ్దామని ఈ వార్డు ప్రజలందరికీ మరొక్కసారి నమస్కారాలు చేసుకుంటూ పోటాడలేరు కాంగ్రెస్ అంటే సింప్లిసిటీకి నిదర్శనం తొడగొట్టు లేదు మీసాలు దింపు లేదు లేని డంబాచారాలతోని ప్రచారం అంతకంటే లేదు నీతిగా నిజాయితీగా పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో డోర్ టు డోర్ వెళ్ళి కాంటైన్ చేసుకొని అడుగుతున్నాం ఈ ఓటడి హక్కు మాత్రం కాంగ్రెస్కే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను నిన్న కేటీఆర్ గారు వచ్చిన సందర్భంలో ఒక మాట అన్నారు తాండ్ర ప్రజలు ఇది గమనిస్తున్నారు తాండ్ర ప్రజలు ఎంత తెలివి పనులు అంటే అన్నీ గమనిస్తుంటారు సైలెంట్గా ఉంటారు సమయం సందర్భం వచ్చినప్పుడు కర్రు కాసి బాధ పెడతారు కళ్ళు కర్రు కాల్సి ఇది చరిత్ర తాండ్ర ప్రజల చరిత్ర కేటీఆర్ గారు ఒక మాట అన్నారు ఏమైంది మీరు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అస్త కష్టాల్లో ఉన్నారు మాకేమైంది రోహిత్ రెడ్డి గారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాకేం ఇబ్బందులు లేవు హాయిగా ఉన్నాం మేము మీరు కాంగ్రెస్కు పగ్గాలు ఇచ్చి మీరు ఇబ్బందుల్లో పడుతున్నారు అని అన్నాడు ఎంత అహంకారపూరితమైన మాట ప్రజల సమస్యలతో మమేకమై ప్రజల స్థానంలో నిలబడి మాట్లాడాలి ప్రజలు కష్టాల్లో ఉన్నారు మేము హాయిగా భోగాలు అనుభవిస్తాం మీరు భోగాలు అనుభవించవచ్చు ఐదేళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉండి డ్యూటీ చేసి కబ్జాలు చేసి సంపాదించుకునే డబ్బుతో మీరు ఇప్పటికి హాయిగా ఉండొచ్చు కానీ ప్రజలు మాత్రం మిమ్మల్ని క్షమించలేదు కదా సమయం సందర్భం వచ్చినప్పుడు చూపించదు కదా మీరు అనుకున్నట్టు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పరిపాలనలో ప్రజాపాలనలో చాలా సంతోషంగా ఉన్నారు కబ్జాలు లేవు పోలీసుల హరాస్మెంట్ లేవు అక్రమ కేసులు అంతకంటే లేవు హాయిగా ని నిజాయితీగా బతుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఓటు హక్కు హక్కుందంటే కాంగ్రెస్కే ఉంది ఎందుకంటే ఈరోజు మీరు పదేళ్ళుగా చేయలేని పనులు రెండేళ్ళలో రేవంత్ రెడ్డి గారు చేసి రేషన్ కార్డు వచ్చింది బీద ప్రజలకు ఓటేసే హక్కు కాంగ్రెస్కి ఓటేసే హక్కు బీజ ప్రజలకే ఉంటుంది ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది కాబట్టి బాజు మాటలు బీఆర్ఎస్ నాయకులు మానుకోవాలి అంగులు హార్బాటాలు తొడగొట్టలు మీసాలు దింపుడు బంద్ చేసుకోండి కనీసం ఎప్పుడైనా కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ను నమ్మడం లేదు మీరేం చేశారు గత ఐదేళ్ళ కౌన్సిల్లో ఏం జరిగింది అందరికీ తెలుసు కొట్లాటలు దందాలు మన మున్సిపల్ ఫండ్నంతా లూటి చేయడము ఇదే కదా మీ ఆధ్వర్యంలో నడిచింది మీ కొట్లాటలే కదా ఏముంది అదంతా ప్రజలు గమనించరు కాబట్టి అత్యధిక మెజారిటీ కౌన్సిల్స్ కౌన్సిలర్లుగా కాంగ్రెస్ పార్టీ సభ్యులు గెలువదరుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను దాఖలు చేస్తాను ఈరోజు వార్డ్ ప్రజలకు నమస్కరించి తెలియదేమనగా ఈరోజు బిఆర్ఎస్ నాయకుడు కానీ బిఆర్ఎస్ నాయకుడు చెప్పుకొని కూడా సిగ్గుండ సిగ్గుంటూ ఉండాలి ఎందుకంటే గంటకు ఒక పార్టీ మార్చే నాయకుడు ఈరోజు తను ఏం చెప్పిండంటే హాల్ ఫ్రీ ఈరోజు ఫంక్షనాలు ఎవరిదయ్యా మోచిఓలాది ప్లాట్లు కబ్జా చేసి ఈరోజు హాల్ కట్టినవు ఆ హాల్ కూడా నీది కాదు బినామీ ఎవరి బినామీ అంటే అందరికీ తెలుసు రోడ్లు కబ్జా ఇవి కబ్జా నీది దానికి జూటా మాటలు చెప్పి దాని దొంగ హామీలు ఇయ్యకు అదేవిధంగా హాస్పిటల్ హాస్పిటల్ రోడ్ కబ్జా చేసినావు మోరీ కబ్జా చేసి దాన్ని పెట్టినావు అది కూడా ఆ హాస్పిటల్ అమ్ముకున్నావు నీది కానే కాదు దానికినేమో నేను ఫ్రీ దాన్ని దొంగ మాటలు ఇంకొకటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల ఎంతమంది తీసుకున్నావు ఒక్కొక్క పేద ప్రజలతో లక్ష లక్షై రెండు లక్షలు పీచ్ తీసుకున్న పైసలు ఆ పైసలతో ఈరోజు నువ్వు కొల్లబులి మాట్లాను ఆ ప్రజల శాపాలతోటి ఈరోజు భగవంతుడు నీ ఉన్న ఒక్క కూతురిని కూడా నీవు పెళ్లి చేయకుండా చేసిండు ఆ పెళ్లి ఏడుచుకుంటూ కూర్చుంటే ఆ పెళ్లి నేను చేసినాను అది గుర్తుంచుకుంటే నాకు అదేవిధంగా మనియాగూడలో నువ్వు డాక్టర్ భూమి మీ భార్య పేరు మీద గవర్నమెంట్ ఎంప్లాయ్ పేరు మీద భూమి ఆ రోజు రిసేషన్ చేసి దొంగ రిసెషన్ చేసినావు బిడ్డ అది కూడా తీస్తా ఈ సమ్మెను ఒక్క అది కూడా తీస్తా ఇంకొకటి చెక్ బోన్ కేసులు ఆయన మీద ఇప్పుడు కూడా కోర్టులో ఓ ఇరవై నుంచి ముప్పై చెక్ కేసులు ఉంటాయి అన్ని బిడ్డ ఎలక్షన్ తర్వాత ఒక్కొక్కటి చిట్ట నీకు బిడ్డ తీస్తా నీకు ప్రసక్తే లేదు నేను వాడ ప్రజలకు తెలియజేయనుగా మీరు దయచేసి ఈ దొంగ మాటలు దొంగ దగులు మాటలు నమ్మకండి ఈయన చూడ ఉదయాలో ఒక మాట సాయంత్రం ఒక మాట రాత్రికి ఒక మాట నాయకుడు మేము ఈరోజు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి మా రక్తంలో ఒకటే పాట ప్రజల బాట ప్రజల కోసం ప్రజాసేవకై బతుకుతున్న నాయకులం మేము ఈరోజు మా మచ్చలేని నాయకులు ఏ ఎలాంటి మా మీద దగురు ప్రజలు ఉంటే నిరూపించు నేనైనా నీ దొంగ హామీలన్నీ నిరూపించని ముందుంటా అందు జబర్దార్ విడ్డా విడ్డల్ నాయక్ నిన్ను దొంగ హామీలు నీ బాడ ప్రజలు నమ్మరు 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 నేను వార్డు ప్రజలు తెలియనగా పదకొండవ తారీఖు పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం పదిహేడు గంటలకు హస్తం గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తే వార్డు ప్రజలకు ఎమ్మెల్యే మనోహరెడ్డి గారు డిసిసి దానసిన గారు మా బుయ్యని సీనన్న సాకారంతో పదమూడవ వార్డు అభ్య అభివృద్ధికి అయి ద్వాదశ వార్డుగా తీర్చిద్దామని వాళ్ళు ఈరోజు హామీ ప్రజలకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈరోజు నిన్న మొన్న పరిగె మీటింగ్లో ముఖ్యమంత్రి గారు తాండూరుకు ఒక ఐదు వందల కోట్లు అండర్గ్రౌండ్ డ్రైనేజీ సీసీ రోడ్ల కోసం కేటాయించిండు అదేవిధంగా కాకినా నుండి నుంచి వాటర్ ప్రతి వాళ్ళలో వాటర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ వాటర్ తీర్చడానికి నుంచి వాటర్ పైప్లైన్ ప్రత్యేకంగా సప్లై కోసం నిధులు కేటాయించడం జరిగింది ఆ పైప్ లైన్ కూడా మన పదమూడవార్డు నుంచే తాండ్రకు సప్లై అవుతుంది సప్లై అవుతుంది కాబట్టి వార్డు ప్రజల వాటర్ తీర్చడానికి మనోరన్న అత్యధిక నిధులు తీయడానికి నేను ముందుంటా కాబట్టి ఈరోజు మీరు పదకొండవ తారీఖు హస్తం గుర్తు చేసి నన్ను గెలిపిస్తే మీ మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్తాం దగ్గులు పుచ్చి మాటలు మేము మాట్లాడడం అన్న మాట ప్రతి ఒక్క నెర నెరవేర్చే బాధ్యత మాది ఈ మాట నెలవకుంటే ఇద్దరు ముంగలికి ఓటు అడగడానికి మేము రామ్ కట్టుగా మేము చెప్తున్నాం ఆయన నమ్మే దేవుని మీద ప్రమాణం చేసి చెప్పమను ఆయన నిజమైన మా మొగడైతే వాళ్ళ ఊర్లో ఆయన ఉన్నవరో బాణాపూర్లో ఇంతకుముందు ఆయన ఇదే ఫంక్షన్ ఫ్రీ ఇదే హాస్పిటల్ ఫ్రీ ఏ ఔట్సోర్సింగ్ ఫ్రీ వాళ్ళ ఊళ్ళో ఇంతకుముందు సప్పని చెప్పిండు అరవై వేలు తీసుకొని ఆ అరవై రూపాయలు కూడా ఇప్పుడు పరిస్థితి నువ్వు దొంగ సీటర్వి నువ్వు నిన్ను ఎప్పుడక మీ ఊరు సొంత ఊరు నమ్మలేరు ఈరోజు తాండూరు పదమూడు వార ప్రజల్లో నిన్ను నమ్మనని నేను తెలియజేస్తూ ముగిస్తాను